పెరంబూర్ రైల్వే స్టేషన్ పక్కన మా ఆఫీస్ ఉంది. ఆఫీస్ దాదాపు ఒక 35 ఏళ్ళుగా ఉంది. మా సైట్ చూసారంటే కొలత్తూరులో అపార్ట్మెంట్స్ వేసిన కొత్తగా ఇప్పుడు రెడ్హిల్స్ ఆల్రెడీ ఒక 6 సైట్లు మనవి ఉన్నాయి. ఇది కాకుండా పొన్నేరు సరౌండింగ్లో ఒక 7 సైట్ల దాకా మనవి ఉన్నాయి పక్కనే. ఈ వెంచర్ ఈరోజు కొత్తగా ఓపెన్ అయింది. దీని పక్కన ఆల్రెడీ ఏరుకునే పోయిన సంవత్సరం ఒక పక్కన ఒక సైట్ వేసినాం. ఆ సైట్ దాదాపు అయిపోయి దాని పక్కన ఇప్పుడు కొత్తగా ఓపెన్ చేసినాం. ఇదే రోడ్లో మెయిన్ రోడ్లో ఇంకో సైట్ ఒకటి పోతా ఉంది ఇప్పుడు ఆల్రెడీ. స్క్వేర్ ఫీట్ 750 రూపాయలు. పొన్నేరు రైల్వే స్టేషన్ ఎత్తుకుంటే అది అక్కడ నుంచి లెఫ్ట్లో పోయిందంటే అక్కడ ఒక లేఅవుట్ ఒకటి ఉంది. స్క్వేర్ ఫీట్ వచ్చి 399 రూపాయలు, లో బడ్జెట్ సైట్. ఇదే రోడ్లో నేరు పోయిందంటే పలారుకాడ ముందుగా పొన్నేరు గుమ్మిడి పొండి పోయే రూట్లో ఒక సైట్ ఒకటి ఉంది వెప్పత్తూరు అనే ఏరియాలో, అది వచ్చి 525 రూపాయలు. ఈ పొన్నేరు సరౌండింగ్లో దాదాపు మన దగ్గర ఒక 7 సైట్లు ఉన్నాయి ఇప్పుడు. ఇది కాకుండా సిటీ దగ్గరలో, సిటీ లోపలే మనం సైట్లు వేస్తా ఉన్నాం. ఇల్లు ఇల్లా కడతా ఉన్నాం, తని ఇల్లులు, సపరేట్ సపరేట్ ఇల్లులు. బడ్జెట్ చూస్తే 29 లక్షల నుంచి మన దగ్గర ఇల్లులు ఉండి, అపార్ట్మెంట్లు వచ్చేసి 65 నుంచి ఒక 75 దాకా మన దగ్గర అపార్ట్మెంట్ అండి. ఇది కాకుండా కొత్తగా మనలీలో సైట్ వస్తుంది, తిరువెట్టులో సైట్ వస్తుంది, మంది వేపంపట్లో సైట్ వస్తుంది, ఈ మరి అరకోనలో కొత్త లేఅవుట్లు వస్తాయి. లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు అన్ని విధాలుగా ఏ బడ్జెట్లో కావాలంటే కస్టమర్కి ఆ బడ్జెట్లో మన దగ్గర లేఅవుట్లు ఉండి రండి. నమస్కారం చేసి మనం అందరం ప్రయాణిద్దాం ఆఫీస్లో.